మన దేశంలో ఏ పల్లెటూరు వెళ్ళినా, ఏ పట్టణంలో చూసినా ఇంటి ముఖద్వారం వద్ద కలబంద మొక్క వేలాడదీయడం కనిపిస్తుంది. కొందరిది దిష్టి తగలకుండా అని అంటే, మరికొందరిది కేవలం ఒక మూఢనమ్మకం అని కొట్టిపారేస్తారు. కానీ మన పెద్దలు ఏ పని చేసినా దాని వెనుక ఒక బలమైన కారణం ఉంటుంది. కలబందను ఇంట్లో పెంచుకోవడం వల్ల కలిగే ఆధ్యాత్మిక, వాస్తు మరియు శాస్త్రీయ ప్రయోజనాల గురించి తెలిస్తే ఈరోజు మీ ఇంట్లో కూడా కలబంద మొక్కను పెంచుకుంటారు. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే కలబందను ఏ దిశలో పెడితే అదృష్టం వస్తుందో కూడా తెలుసుకుందాం. ఇక శాస్త్రీయ మరియు ఆరోగ్య కారణాలు మనం పరిశీలిస్తే ముందుగా సైన్స్ ఏం చెబుతుందంటే, మన చుట్టూ ఉండే గాలిలో కంటికి కనిపించని ఎన్నో విషవాయువులు ఉంటాయి. కలబంద మొక్క గాలిలోని బెంజిన్ మరియు ఫార్మల్డిహైడ్ వంటి హానికరమైన వాయువులను పీల్చుకుని గాలిని శుద్ధి చేస్తుంది. రాత్రిపూట ఆక్సిజన్ చాలా మొక్కలు పీల్చుకుంటుంటాయి. పగటిపూట ఆక్సిజన్ విడుదల చేసి రాత్రిపూట ఆక్సిజన్ని మరలా అవి తీసుకోవడం జరుగుతుంది. కానీ కలబంద రాత్రి సమయంలో కూడా ఆక్సిజన్ విడుదల చేస్తుంది. అందుకే దీన్ని బెడ్రూమ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇక కలబందను కేవలం మొక్కగానే కాదు, ఒక ఔషధంగా కూడా వాడతాం. చర్మ సౌందర్యానికి, జుట్టు పెరగడానికి మరియు జీర్ణక్రియ మెరుగుపరగడానికి కలబంద జెల్ అద్భుతంగా పనిచేస్తుంది. ఇంటి ముందు కలబంద ఉంటే అత్యవసర సమయాల్లో ఔషధంగా వాడుకోవచ్చు అనేది మన పూర్వీకుల ఆలోచన కావచ్చు. అందుకే మన ఇంటి పెరట్లో ఎప్పుడు కూడా కలబంద ఉండేది. ఇక ఆధ్యాత్మిక కోణంలో చూస్తే కలబందకు ప్రతికూల శక్తిని పీల్చుకునే గుణం ఉంది. ఇంటి లోపలికి వచ్చే చెడు ఆలోచనల్ని లేదా నెగిటివ్ వైబ్స్ని ఇది అడ్డుకుంటుందని నమ్ముతారు. అదేవిధంగా దిష్టి నివారణకి కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. గుమ్మానికి కలబందను వేలాడదీయడం వల్ల ఇంటికి దిష్టి తగలదు అని అంటారు. మొక్క ఎండిపోతే అది ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీని తనపైకి తీసుకుంటుందని అర్థం. అప్పుడు దాన్ని తీసేసి కొత్త మొక్కను కట్టుకోవచ్చు. ఇక వాస్తు ప్రకారం కలబందను ఇంటికి తూర్పు లేదా ఉత్తర దిశలో కుండీలలో పెంచుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, ప్రశాంతత లభిస్తుంది. అయితే సాధారణంగా ముళ్ళు ఉన్న మొక్కల్ని ఇంట్లో పెట్టుకోకూడదని కూడా చెప్తారు. కానీ కలబందకి ఈ మినహాయింపు కూడా ఉంది. ఇది శుభప్రదమైన మొక్కగా కూడా మన హిందువులు భావిస్తూ ఉంటారు. కనుక ఇప్పుడే మీ ఇంట్లో ఈ కలబందని పెంచుకోవచ్చు. Thank you.